నమస్కారం, ADN NEWSకి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా కొత్త రక రాజకీయం నడిపారు నాయకులు. నిన్న జరిగిన పోలింగ్ బూతుల్లో పట్టణంలోని కొన్ని చోట్ల బూతుల వద్ద ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పదమూడవ వార్డు రెండు వందల నలభై ఐదు బూతు వద్ద చిన్న వివాదం పెద్దది అవగా ఇరవై వార్డులోని బూత్ నెంబర్ రెండు వందల యాభై తొమ్మిది వద్ద ఇద్దరు ఏజెంట్ల మధ్య ఘర్షణ జరిగింది. ఎక్కడ చూసినా ఒక పార్టీ వారు కావాలనే దురుద్దేశంతో ఘర్షణ చేసినట్లు సమాచారం.
సార్ వాళ్ళు కావాలని పోలింగ్
అది నేను చూసుకున్నాను కానీ మేడం మీరు ఇవ్వండి, వీళ్ళకి రిలీవర్స్ ఎవరు ఉంటే వాళ్ళకి వాళ్ళు ఉంటే రిలీవర్స్ ఉంటుంది వీళ్ళకు బ్రేక్ వాళ్ళు
సార్ నేను ఉన్నాను సార్, రిలీవ్ నేను ఎందుకుంటాను సార్. నేను వాళ్ళు కావాలని ఏదైనా గలట గందరగోళం చేస్తారు లోపల, నేను ఉంటాను సార్.
ఎవరు ఎవరు పిల్లలు
నేను ఒక రెగ్యులర్ ఏజెంట్ సార్.
మీరు వెనక్కి వెనక్కి రమ్మా. వద్దు,
మా చెప్పుకుంటారు, అర్థమైందా?
మేము పంపించేస్తాం బయటికి.
నువ్వు ఎవరు చెప్పకుండా నువ్వు నీకు నువ్వు నువ్వు చేసుకుంటా,
మీరు మీరు కొట్టుకున్నాక మేము ఎందుకు ఉండేదే?
అవును సార్,
నువ్వు నువ్వు ఇస్తావా? మేడం వాళ్ళతో రిలీవర్స్ పంపించండి.
రిలీవ్ ఎందుకు సార్, నేను కంటిన్యూ ఉంటాను,
నేను నేను మీ మీ ఆరో మాట్లాడండి ఫస్ట్, మీరు ఆరో మాట్లాడి వాళ్ళు కంప్లైంట్ అది ఇది నీ సొంత ఇల్లు కాదు, ఇది ఇది ఒక సిస్టమ్ ఉంది దీనికి.
నేను కంటిన్యూ ఉంటాను సార్. నేను రిలీవ్ పడితే మాకు అక్కడ లేదంటే
మేడం మీరు ఆరో గారితో మాట్లాడండి, విషయం చెప్పండి, ప్రైస్ చెప్పండి, ఆయన ఏదైతే చేయండి.
వాళ్ళకి అతను కూడా పంపించాను సార్.
ఇద్దరు రిలీవ్ ఇద్దరికి
నేను
నువ్వు చెప్పాల్సింది, నువ్వు నువ్వు చెప్పాల్సింది
పంపించేస్తాం.
నేను
మేడం మీరు ఆరో మాట్లాడి విషయం ఎంత కాదు, నువ్వు
ఇదుని పంపిండి, ఇదుని పంపిండి,
నువ్వు చెప్పేది కాదు ఇది.
ఇప్పుడు మీరు మాట్లాడబాకండి ఇంకా.
ఇదుని పంపిండి, నన్ను వేసి పంపిస్తారు, అతన్ని పంపిండి.
నువ్వు మాట్లాడడానికి కాదు, నువ్వు చెప్ప నువ్వు చెప్పే ఆర్డర్స్ కాదు ఇవి, వాళ్ళు తీసుకుంటారని ఆరో గారు మాట్లాడతారు, అర్థమైందా? ఏదో నువ్వు చెప్తావు అని ఆర్డర్స్ ఇస్తున్నావు నువ్వు.
నేను ఆర్డర్ కాదు సార్, సంఘటన యుద్ధం జరిగినప్పుడు యుద్ధం.
విను విను.
వస్తాయి. ఆ విధంగా గౌస్ బాషా అనేవాడి పేరు ఖాన్సా అని పడి ఉన్నది. ఆధార్ కార్డులో కానీ రేషన్ కార్డులో కానీ అతనికి ఉండే ఐడి ప్రూఫ్లో మొత్తం గౌస్ బాషా ఉంది. దీంట్లో Aadhaar number, I D number, vote card number అన్నీ కూడా వీటిలో ఉన్నట్టే ఉంది. కానీ అక్కడ ఆ పేరు మిస్టేక్ ఉండడం వల్ల అతను అబ్జెక్షన్ చేశాడు. వాళ్ళు ఏం చేశారంటే ఈ సేవకు పోయి దాన్ని నెట్లో తీసుకుని ప్రింట్ తీసుకొచ్చి చూపించారు మేడంకి. మేడంతో మాట్లాడుతున్నారు ప్రొసీడింగ్ ఆఫీసర్తో మాట్లాడుతూ ఉంటే ఆ ప్రొసీడింగ్ ఆఫీసరు ఏం చేసిందంటే మాట్లాడుతూ ఉండింది. మాట్లాడుతూ ఉన్నప్పుడు వీడు లేచి వచ్చి వీడి మీద పిల్లోడి మీద అబ్జెక్షన్ చేశాడు. చేసినప్పుడు వాడు నీకు సంబంధం లేదు, నేను మేడంతో మాట్లాడుతున్నాను అన్నాడు. అంటానే వాడిని మెడ పట్టుకొని కొట్టేశాడు.
కొట్టేసేటప్పటికి ఆడ గందరగోళమైన వాతావరణం ఏర్పడిపోయింది. మేమందరం కూడా అతన్ని అడిగినాం మేమందరం కూడా అతన్ని అడిగినాము, ఈ విధంగా బూత్లో ఎవరైనా వస్తారో ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మిమ్మల్ని అడుగుతారు మేడం, ఎవరైనా మాట్లాడే హక్కు ఉంది కదా, ఇది ప్రజాస్వామ్య దేశం కదా, వాడు ఆ విధంగా పట్టుకుని కొట్టేస్తే ఏంది, వాడికి కొట్టే హక్కు ఎవరు ఇచ్చాడు ఇక్కడ బూత్లో అని చెప్పి అడిగితే ఈ లోపల ఈ పోలీసులు రావడం, మీడియా రావడం ఈ విధంగా అంట చెప్పాడు.
దానికి ఎమ్మెల్యే వచ్చి ఏం దౌర్జన్యం చేశాడు?
వీడియో ఉందిరా మొత్తం చెప్పా, వీడియో ఉంది మొత్తం, ఇక్కడ ఏం జరుగుతుందో అంత వీడియోలో ఉంది అని చెప్పా. నక్కరాలు పడబాకను అని చెప్పా. వీడియోలు ఉన్నాయి ఇక్కడ, ఎక్కడ ఏం జరిగింది ఎలా జరిగింది అంతా కూడా దాంట్లో రికార్డ్ అవుతూ ఉంటుంది. నువ్వు చెప్పినా నేను చెప్పినా నాది అబద్ధము నీది అబద్ధము దాంట్లో తెలుస్తుంది, ఎక్కువ మాట్లాడబాకని.
సరే, నేను రెండు నిమిషాలు.
పుట్టతని పేరు ఇర్షాద్.
ఇర్షాద్ ఎండి.
నన్ను బయటికి పంపించేసేయండి, మా వాడిని పెట్టుకోండి, వీడిని బయటకు పంపించేసేయండి అని అన్నాడు. లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి ఇదే విధంగా దౌర్జన్యం చేశాడు ఇదే బూత్లో. ఆ రోజు రాత్రికి ఎనిమిదిన్నర తొమ్మిది వరకు పోలింగ్ బూత్ ఇక్కడ జరగడం కూడా లాస్ట్ టైం ఎలక్షన్లో పేపర్లలో అంతా వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా మీడియాలో ఆ విషయం సంచలనం జరిగింది.